మానవుడు ఖాళీ దొరికితే చాలు ఆలోచిస్తూనే ఉంటాడు. మరి ఆలోచించవలసింది మంచి గురించి ఆలోచించాలి, మంచి కలిగించే వాటి గురించి ఆలోచించాలి, తనకి లాభం కలిగించే వాటి గురించి ఆలోచించాలి. మనసులో ఒక భాగమైనటువంటి చిత్తం, దాని పని ఏంటంటే అలా చింతిస్తూనే ఉంటుంది, ఆలోచిస్తూనే ఉంటుంది. ఖాళీ దొరికితే చాలు ఏం ఆలోచన వచ్చినా మీరు ఆలోచిస్తున్నట్టే. అది చిత్తం యొక్క పని. మనసులో నాలుగు భాగాలు ఉన్నాయని చెప్పుకున్నాం మనం. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. ఓ రోజు Patriji గారు అడిగారు, ఈ నాలుగిట్లలో మనకు నష్టం కలిగించేది ఏది అన్నారు. ఎక్కువ నష్టం కలిగించేది ఏది అని చెప్పారు. అడిగారు. చాలామంది ఆలోచించారు. కానీ ఈ నాలుగిట్లో కూడా మనకి ఎక్కువ నష్టం కలిగించేది చిత్తమే. ఎంచేతంటే ఈ ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాడు. కొంచెం మనశుద్ధిగా ఉన్నవాడు మంచి ఆలోచిస్తాడు, మనసు మలినంగా ఉన్నవాడు ఇతరుల చెడు గురించి ఆలోచిస్తాడు. ఇంచేతంటే మిగతా ఇంద్రియాలన్నీ ఒక ఎత్తు, ఆలోచించే మనసు ఒక ఎత్తు. కళ్ళు కానీ, చెవులు కానీ, నోరు కానీ, చేతులు కాళ్ళు కానీ, వీటి వల్ల కోల్పోయే శక్తి కంటే నిరంతరం చింతన చేసే ఆ చిత్తం వల్ల ఇంకా ఎక్కువ శక్తి కోల్పోతాడు మానవుడు.